ఫలించిన మార్క్ ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి కృషి. కేసీ కెనాల్ కు సాగునీరు వదిలిన అధికారులు. కేసీ కెనాల్ కు అధికారులు సాగునీరు వదలకపోవడంతో రైతులు మార్క్ ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే స్పందించిన మార్క్ ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి ఇరిగేషన్ మినిస్టర్, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్లారు. రైతుల సమస్యను దృష్టిలో పెట్టుకుని ఇరిగేషన్ శాఖ మత్యులు నిమ్మల రామనాయుడు ఆదేశాలతో కేసీ కెనాల్ కు నీళ్లు వదిలినట్టు తెలుస్తోంది. మార్క్ ఫెడ్ డైరెక్టర్ కు ధన్యవాదాలు తెలుపుతూ హర్షం వ్యక్తం చేస్తున్న రైతన్నలు. ఆళ్లగడ్డకు చేరుకున్న కేసీ నీరు. మంత్రులు ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి, ఎంపీ బైరెడ్డి శబరి, ఎమ్మెల్యేలు బుడ్డా, భూమా అఖిలప్రియకు కృతజ్ఞతలు తెలిపిన మార్క్ ఫెడ్ డైరెక్టర్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తాతిరెడ్డి తులసిరెడ్డి.
అందరికీ నమస్కారం. నాలుగో తేదీ నాకు శ్రీనివాస శ్రీనివాసపురం గ్రామ గ్రామస్తుడు, గోస్పాడు మండలం శ్రీనివాసపురం గ్రామస్తుడు ఒక రైతు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కేసీ కెనాల్లో వాటర్ రావడం లేదు, మాకు వరి, మిరప, కొర్ర పంటలన్నీ కూడా ఉన్నాయి, దెబ్బతినే అవకాశం ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. రైతులు రాకపోతే ప్రజలు, రైతులందరూ కూడా చాలా రెండో కారు పంట వేసినారు, ఇబ్బంది జరుగుతుందనే ఉద్దేశంతోనే ఇమ్మీడియట్గా నేను కే కేసీ కెనాల్ ఈతో ఒకసారి మాట్లాడడం జరిగింది. మాట్లాడితే ఈ వాటర్ సమస్య ఉన్న ఉన్నట్టుకంటే వాటర్ ఎక్కువ వాడుకున్నాము, ఇప్పుడు నీటి వదలాలంటే ఇబ్బందికరంగా ఉంది, పెయిన్నే పే అధికారుల వల్లనే ఇది చెప్తే కానీ పని కాదు అని చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా నేను మన బుడ్డా రాజశేఖర రెడ్డి గారు శ్రీశైలం ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. ఆయన అసెంబ్లీలోనే రెస్పాండ్ కావడం జరిగింది. మళ్ళీ మెసేజ్ పెట్టడం జరిగింది. తర్వాత ఎంపీ గారు శబరి గారితో కూడా మాట్లాడడం జరిగింది. మా ఈ విధంగా ఉంది, హయ్యర్ ఆఫీషియల్తో, మినిస్టర్ గారితో, నిమ్మల రామనాయుడుతో గారితో మాట్లాడితేనే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, తెలంగాణ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. అలాగే పోతిరెడ్డిపాడు, ముచ్చుమర్రి, వెలుగోడు రిజర్వాయర్ నుంచి కూడా ఈ లిఫ్టింగ్ పంపుల నుంచి, ముచ్చుమర్రి నుంచి అయితే మోటార్లు వేసి లిఫ్టింగ్ చేస్తారు. పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ నుంచి కూడా ఇవన్నీ కూడా మొత్తం స్టాప్ అయినాయి వాటరు. కాబట్టి ఇబ్బందికరంగా ఉంటుంది, మా రైతులకు నష్టం జరుగుతుంది. కాబట్టి దీన్ని పై అధికారుల దృష్టికి తీసుకుపోయి మాట్లాడండి అని చెప్పేసి మినిస్టర్ గారికి నేను మెసేజ్ పెట్టడం జరిగింది. బీసీ జనార్దన్ రెడ్డి గారికి, అఖిలమ్మ గారికి కూడా మెసేజ్లు పెట్టడం జరిగింది. అలాగే బుడ్డ రాజారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారితో ఫోన్లో మాట్లాడడం జరిగింది. శబరమ్మ గారు, రాజ రాజశేఖర రెడ్డి గారు ఇమీడియట్గా రెస్పాండ్ కావడం జరిగింది.
దాని వెంటనే హైయర్ ఆఫీసర్లను ఇన్ఫ్లుయెన్స్ చేయడం జరిగింది. అలాగే మన మంత్రివర్యులు ఫరూక్ సార్ గారు కూడా నిమ్మల రాయ రామనాయుడు గారితో కలిసి చర్చించి నీటి విడుదల విడుదల చేయించడం జరిగింది. కాబట్టి దీన్ని చాలా సంతోషకరం. రైతులు ఎటువంటి ఇబ్బంది పడకూడదనే, ఈ కూటమి ప్రభుత్వంలో ఎటువంటి ఇబ్బంది పడకూడదు, రైతులందరూ బాగుండాలా అనే ఉద్దేశంతోనే ఇమీడియట్గా మేము రెస్పాండ్ కావడం జరిగింది. కాబట్టి రై ఇప్పుడు నీళ్ళంతా నీళ్లు కూడా కేసీ కెనాల్ లిమిటెడ్ వస్తున్నాయి. తర్వాత సుంకేసుల నుంచి కూడా తీసుకుంటారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ రెండో కారు కూడా పూర్తి చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు పుష్కలంగా కురిసినాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మన మంత్రులు, రాజకీయ నాయకులంతా కూడా, మన ప్రజాప్రతినిధులందరూ కూడా హయ్యర్ లెవెల్లో అఫీషియల్స్తో కూడా మాట్లాడడం జరిగింది. అటు తెలంగాణ ప్రభుత్వంతో కూడా నిమ్మల రామనాయుడు గారు కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఎటువంటి కొరత ఉండరు. అయితే అందరూ చూసి దుబారు చేయకుండా, వృధా చేయకుండా నీటిని వాడుకోవాలని రైతన్నలందరినీ కోరుకుంటున్నా. ఇది వాటర్ వేస్ట్ కాకుండా, ఎందుకంటే రాబోయే సమ్మర్ కాబట్టి నీటి కొరత కూడా ఉంటుంది. నీటి కొరతను కూడా నివారించాలి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఈ నీటిని వాడుకోవాలా. ఎందుకంటే మనకు తక్కువ క్యూసెక్కులలో నీటిని వదులుతూ ఉంటారు. చాలా జాగ్రత్తగా వాడుకోవాల్సిన అవసరం ఉంది. పంటలను రక్షించుకోవాల్సిన బాధ్యత పైన రైతులందరిపైన ఉంది. కాబట్టి ఒక పక్క నీటి ఎండ వచ్చేది ఎండల కాలము, నీటి కొరత ఉంటుంది. ఈ పంటలలో పంటల వలన రైతులు నష్టపడకూడదు అనే ఉద్దేశంతో బ్యాలెన్సింగ్ చేసుకొని బాగా వృధా చేయకుండా రైతన్నలు తమ పంటలంతా కాపాడుకొని మంచి ధాన్యాన్ని పొందాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.